హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు పనితీరు ఎలా ఉంది అనే దానిపైన ఓ సర్వే చేశారు ఐఐటియన్స్ కొంతమంది అంటూ ఓ సర్వే నిన్న 2 రోజులుగా చక్కర్లు కొడుతోంది. ఆ సర్వేకి సంబంధించిన వివరాలపైన రకరకాల విశ్లేషణలు కూడా చూస్తున్నాం. జనరల్గా Journalist YNR ఛానల్ ద్వారా గడిచిన 3 ఏళ్లుగా జాతీయ సంస్థలు నిర్వహిస్తున్న సర్వేలు, రాష్ట్ర స్థాయిలో వస్తున్న అనేక సర్వేలకు సంబంధించిన సమాచారాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దానిలో కొన్ని సర్వేలు నేను నమ్మదగ్గ సర్వేలుగా ఉన్న వాటికి సంబంధించిన సమాచారాన్ని మీ ముందు పెడుతూ వచ్చా. సో కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతోంది. కూటమి సర్కారు పైన ఇప్పుడు సర్వే చేసే ఆసక్తి ఎవరికి ఉంటుంది? కూటమి సర్కారు పనితీరు ఎలా ఉందనే సర్వే కూటమి సర్కారే చేయించుకుంటుంది చాలా సందర్భాల్లో. చంద్రబాబు నాయుడు గారు ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి ఐవీఆర్ఎస్ పేరుతో రకరకాల పేరుతో సర్వేలు చేయిస్తూ ఉన్నారు. సో ఆ సర్వేలకు సంబంధించిన సమాచారం నా దగ్గర ఉంది. ఈ ఎమ్మెల్యే పనితీరు బాగాలేదు, ఆ ఎమ్మెల్యే పనితీరు బాగుంది అంటూ ఆయనే చెప్పడం కూడా చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఇక ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితిలో సర్వేలు చేయించినట్టుగా ఎక్కడ మనం వినలేదు. ఆ పార్టీ ఇప్పుడున్న పరిస్థితిలో సర్వే చేయిస్తుందని కూడా మనం అనుకోలేము. సో అధికార పార్టీ చేయిస్తున్న సర్వేలకు సంబంధించిన కొంత సమాచారాన్ని కూడా ఇటీవల ఎంపీల పైన వ్యతిరేకత ఉందనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ సర్వేలోనే బయటపడింది, నాకు సమాచారం ఉంది అని కూడా నేను మీ దృష్టికి తీసుకొచ్చాను. తాజాగా ఈ ఐఐటిఎన్ల సర్వే పేరుతో జరుగుతున్న ప్రచారం ఏంటి, నిజమెంత, వాస్తవమా కాదా, ఈ చర్చ చాలామందికి ఉంది. సో ఈ సర్వే నిజం, దీనిపైన ఎవరు అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ సర్వే నిర్వహించిన నిర్వాహకులతో కూడా నేను మాట్లాడాను. ఈ సర్వే నిజం. ఈ సర్వేని చేయించింది ఎవరు? ఈ సర్వేని చేయించింది అటు తెలుగుదేశం పార్టీ కాదు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. ఈ సర్వేని చేయించింది ఎవరు వీడియో చివరిలో నేను చెప్తా, అప్పటి వరకు వీడియో చూడండి. సర్వేలో ఏమున్నాయనే అంశాలు కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో ఈ సర్వే ప్రకారం పలు రకాల అంశాలపైన రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఏమనుకుంటున్నారు, ఉద్యోగులు ఏమనుకుంటున్నారు, ఇలా రకరకాల అంశాలపైన ప్రజల ఒపీనియన్ ఏంటో చెప్పారు. చాలామంది ఈ సర్వేని చూసుంటారు. నేను కొత్తగా మళ్ళీ ఇదంతా చెప్పి బోరు కొట్టించిన కానీ కొన్ని కీలకమైన అంశాలకు సంబంధించిన సమాచారాన్ని మాత్రం చెప్తాను. రైతులకు సంబంధించి రైతులు సంతోషంగా లేరు అనేది రైతులకు సంబంధించిన దాదాపు ఒక డజన్ ప్రశ్నల్ని ఈ సర్వేలో వాళ్ళు అడిగారు. ఈ ప్రశ్నల్లో మెజారిటీ ప్రశ్నలకు ఈ ప్రభుత్వం పట్ల రైతులు సంతృప్తిగా లేరు అనే సమాధానాన్ని రకరకాల విత్తనాలు సకాలంలో అందాయా, గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, ఏ పంట గిట్టుబాటు ధర వచ్చింది, ప్రభుత్వం గతంలో చెప్పిన ప్రామిస్లు అమలు చేస్తుందా లేదా, ఇలా రైతులకు సంబంధించిన దాదాపు డజన్కు పైగా ప్రశ్నల్ని ఈ సర్వేలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను అడిగితే ఈ ప్రభుత్వం పైన 50% పైగా రైతులు మేము సంతృప్తిగా లేము అనే అంశాన్ని చెప్పారు. అదంతా కూడా డీటెయిల్గా వీలుంటే నేను ఈ సర్వే పిన్ చేస్తాను, చూడొచ్చు కింద.
అలాగే ఈ సర్వేకి సంబంధించి రైతులకు సంబంధించి డజన్ పైన చాలా చాలా ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలన్నిటి కూడా చాలా వ్యతిరేకత రైతులకు సంబంధించి ప్రభుత్వం పైన ఉంది అనే విషయం తేటతెల్లమైంది. 22 ప్రశ్నలు రైతులకు సంబంధించి అడిగితే మెజారిటీ ప్రశ్నల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడు, రైతుల మూడు ఉందనేది ఆ విషయం అర్థమైంది. ఆ తర్వాత ఉద్యోగుల అంశానికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలని ఈ సర్వేలో వేశారు. ఉద్యోగుల అంశానికి సంబంధించి 4 ప్రశ్నలు వేస్తే మెజారిటీ ప్రశ్నలలో, మెజారిటీ అంశాలలో ఉద్యోగులు ప్రభుత్వం పైన తీవ్రమైన అసంతృప్తిగా ఉన్నారనే విషయం తేటతెల్లమైంది. దాంతో పాటుగా మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశం పైన కూడా, మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశాన్ని నేను కంటిన్యూస్గా చెప్తూ వస్తున్నాను, చాలా సందర్భాల్లో మానిటర్ చేస్తూ వస్తున్నాను. సో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం పీపీపీ పద్ధతి మంచిది కాదు అన్న వాళ్ళ సంఖ్య 42% ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో. పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్ళకు వైద్య విద్యని దూరం చేయాలనే ప్రభుత్వం ఆలోచన ఇది అని చెప్తున్న వాళ్ళ సంఖ్య 29% ఉంది. పీపీపీ విధానం మంచిది, వైద్య కళాశాలలు ప్రభుత్వాలపై ఆధారపడకుండా ఉంటాయి అని చెప్పిన వాళ్ళ సంఖ్య మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభాలో 14% ఉంది. సో ఈ 14% ఓ 15% ఏం చెప్పలేమన్నారు. 29% మినహా మిగతా 60%కి పైగా జనాలు పీపీపీ మంచిది కాదు, ప్రభుత్వం తప్పుడు నిర్ణయం తీసుకుంది అనే విషయాన్ని చెప్పారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వం తీరుని తప్పుపడుతూ వచ్చారు. అలాగే దాంతోపాటుగా ఫైల్స్ క్లియర్ చేసే అంశానికి సంబంధించి నిరుద్యోగానికి సంబంధించిన అంశం పైన కూడా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ వచ్చారు. అలాగే పెన్షన్ల అంశానికి సంబంధించి ప్రభుత్వం 1500 రూపాయల పెన్షన్లు ఇస్తామంటూ మహిళలకు హామీ ఇచ్చింది. దాంతోపాటు ఇక ప్రభుత్వానికి సంబంధించిన సూపర్ 6 హామీల తీరు ఎలా ఉంది, సూపర్ 6 హామీల అమలు ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి కూడా ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉంది అనే విషయం అర్థమైంది. దీంతో పాటు నేను పక్కన ఒక బాక్స్ వేసి చూపిస్తున్నాను. రెడ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు, రెడ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలకు సంబంధించిన ఈ బాక్సెస్ చాలా సోషల్ మీడియాలో తిరుగుతూ ఉన్నాయి. ఈ రెడ్ జోన్లో ఉన్న వాళ్ళలో శ్రీకాకుళం జిల్లాలో 4 ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు, విజయనగరంలో 5 ఎమ్మెల్యేలు, విశాఖపట్నంలో 3 ఎమ్మెల్యేలు, ఈస్ట్ గోదావరిలో 7 ఎమ్మెల్యేలు, వెస్ట్ గోదావరిలో 3 ఎమ్మెల్యేలు, కృష్ణాలో 6 ఎమ్మెల్యేలు, గుంటూరులో 9 మంది ఎమ్మెల్యేలు, ప్రకాశంలో 5 ఎమ్మెల్యేలు, నెల్లూరులో 5 ఎమ్మెల్యేలు, కడపలో 4 ఎమ్మెల్యేలు, కర్నూలులో 7 ఎమ్మెల్యేలు, అనంతపురంలో 8 మంది ఎమ్మెల్యేలు, చిత్తూరు జిల్లాలో 7 తెలుగుదేశం పార్టీకి సంబంధించి. మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల్లో మొత్తం అన్ని జిల్లాలు ఉమ్మడి 13 జిల్లాల్లో కలిపితే 73 మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. సో వీళ్ళకి 35% మార్కులు కూడా రాలేదు ఆయా నియోజకవర్గంలో ఈ సర్వే ప్రకారం. జనసేన పార్టీకి సంబంధించిన 12 మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు, వాళ్ళు మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 7 ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు, వాళ్ళు మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు. యాజ్ ఫర్ this survey 50,000కు పైగా శాంపిల్స్ తీసుకున్నారు ఈ సర్వే చేయడానికి సంబంధించి. అలాగే ఆరెంజ్ జోన్లో ఉన్న వాళ్ళ సంఖ్య ఏంటి? ఆరెంజ్ జోన్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన 36 మంది ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. జనసేన పార్టీకి సంబంధించిన 5 ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు ఆరెంజ్ జోన్లో లేరు. సో ఓవరాల్గా గ్యారంటీగా గెలవడానికి సంబంధించిన అవకాశం ఉన్న, ఇది కూడా పక్కన బాక్స్ వేస్తున్నాను, థర్డ్ బాక్స్ నేను రెడ్ జోన్లో ఉన్న వాళ్ళ బాక్స్ వేస్తున్నాను, ఆరెంజ్ జోన్లో ఉన్న వాళ్ళ బాక్స్ వేస్తున్నాను, కంఫర్ట్గా గ్రీన్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేల ఏ ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారనే లిస్ట్ కూడా మీకు వేస్తున్నాను.
సో గ్రీన్ జోన్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు 27 మంది, జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు 2, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు 2. మొత్తంగా కూటమికి గ్యారంటీగా గెలవగల నంబర్ ఈరోజు ఎన్నికలు జరిగితే 31. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 11 మంది ఎమ్మెల్యేలు గ్రీన్ జోన్లో ఉన్నారు. ఆ 11 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ గెలవబోతున్నారు. సో గ్యారంటీగా వాళ్ళు గెలుస్తారు అనేది ఈ సర్వే చెప్తున్న మాట. ఓవరాల్గా ఈ సర్వేకి సంబంధించిన అబ్జర్వేషన్స్ కూడా నేను కింద మీకు పిన్ చేస్తాను, వీలుంటే పీడిఎఫ్ పిన్ చేస్తాను వీడియో కింద చూడండి. సో కూటమి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 31 స్థానాలకే పరిమితం అవుతుంది. 164 స్థానాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారుకి ఇప్పుడున్న ప్రజల మద్దతు, ఇప్పుడు ప్రజలు గెలిపించడానికి అవకాశం ఉన్న స్థానాల సంఖ్య 31 స్థానాలు మాత్రమే. సో గ్యారంటీగా ప్రభుత్వం పడిపోతుంది. ఈ ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకతతో ప్రజలున్నారు. ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపించాలనే ఆలోచనలో ఏమాత్రం ప్రజలు లేరు అనే విషయం ఆంధ్రప్రదేశ్ మూడ్ని, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సంబంధించిన మూడ్ని చూస్తే అర్థమవుతుంది. సో ఈ స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత ఎందుకు వచ్చింది? ఈ స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి? ఇవి కూటమి సర్కార్ ఆలోచన చేసుకోవాలి. ఈ సర్వే కొద్ది రోజుల ముందే, వారం 10 రోజుల ముందే తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గరికి, తెలుగుదేశం పార్టీ నాయకత్వం దగ్గర కూడా చేరింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకులంతా ఓడిపోతున్నారనే విషయం వాళ్ళకి అర్థమైంది. కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించిన పర్ఫార్మెన్స్ చాలా పీక్గా ఉండడం, చాలా ఎక్కువగా ఉండడం చూస్తున్నాం. మెజారిటీ ఎమ్మెల్యేలకు సంబంధించిన పర్ఫార్మెన్స్ వీక్గా ఉండడం కూడా చూస్తున్నాం. ఇది వాస్తవానికి దగ్గరగా ఉందంటే వాస్తవానికి దగ్గరగా ఉంది అని అనుకోవాలి. ఎందుకంటే ఈ నంబర్సు తెలుగుదేశం పార్టీ అధినేత అఫీషియల్గా చెప్తున్న నంబర్స్కి దగ్గరగానే ఉన్నాయి. 70 మంది ఎమ్మెల్యేలు సరిగా పనిచేయట్లేదంటూ చంద్రబాబు నాయుడు గతంలో మాట్లాడడం విన్నాం. 48 మంది ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయట్లేదంటూ 2-3 రోజుల క్రితం ఆయన మాట్లాడడం కూడా విన్నాం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు. సో అంటే కూటమి ఎమ్మెల్యేల పైన పనితీరు పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది అనే విషయం అర్థమవుతోంది. సో ఎమ్మెల్యేల పనితీరు పైన మాత్రమే తెలుగుదేశం పార్టీ అధిష్టానం సర్వేలు చేస్తుంది. మా ప్రభుత్వం ఎలా ఉంది అనే సర్వే తెలుగుదేశం పార్టీ అధిష్టానం చేయట్లా. ఎమ్మెల్యేల పైన సర్వే చేస్తుంది. ఎమ్మెల్యే పనితీరు బాగుందా లేదా అన్న ప్రశ్నలు అడుగుతుంది. బాగాలేదు, బాగుంది అని చెప్తున్నారు కాబట్టి అది ఎమ్మెల్యేలకు సంబంధించిన పర్ఫార్మెన్స్ వస్తుంది. ఈ ప్రభుత్వం పర్ఫార్మెన్స్ ఏంటి అనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానం నాయకత్వం సర్వేలు చేయించలా, ఇప్పటివరకు చేయించిందేమో బయటకు పెట్టట్లా. సో ఇప్పుడు సర్వే ఎవరు చేశారు పాయింట్ ఇది. సర్వే ఎవరు చేశారంటే తెలుగు రాష్ట్రాల్లో బాగా పేరున్న ఒక సర్వే ఏజెన్సీ, దాదాపు 2 దశాబ్దాలుగా సర్వేలు చేస్తూ తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో అనేక సర్వేలను చేసిన, సైంటిఫిక్గా సర్వే చేస్తుంది అని పేరున్న ఓ సంస్థ ఈ సర్వే చేసింది. ఈ సర్వే చేయమని ఆ సంస్థకి చెప్పింది ఒక ఇద్దరు పారిశ్రామికవేత్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టినా, మరికొన్ని పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నా ఒక ఇద్దరు పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్లో అసలు కూటమి సర్కారు పరిస్థితి ఎలా ఉంది తెలుసుకోవాలి అని అనుకున్నారు. రాబోయే రోజుల్లో భారీగా ఏపీలో పెట్టుబడులు పెట్టాలంటే అక్కడ ఈ కూటమి సర్కారు కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉందా? మేమే మళ్ళీ 15 ఏళ్ళు ఉంటాం, మేము మీకు అది చేస్తాం, మేము మీకు అది చేస్తామంటూ వీళ్ళు వాగ్దానాలు ఇస్తున్నారు. వీళ్ళ వాగ్దానాలని మేము నమ్మొచ్చా? ప్రజలు మా పాలన పట్ల తీవ్రమైన మా పాలన పట్ల చాలా సంతృప్తిగా ఉన్నారు, కాబట్టి మా ప్రభుత్వానికి వచ్చిన డోకా లేదు అని పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం వైపు నుంచి, ముఖ్యమంత్రి వైపు నుంచి చెబుతున్న మాటలు నిజమేనా? ముఖ్యమంత్రి మేము అధికారంలో ఉంటాం 15 ఏళ్ళు అని చెప్తే మనం వెళ్ళి పెట్టుబడులు పెట్టొచ్చా? లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మేము అధికారంలోకి వస్తామని చెప్తున్న మాటల్ని విని ఆగిపోవచ్చా? ఆ రెండు పార్టీల మాటలు ఎందుకు వినాలి? మనమే సర్వే చేద్దాం, మనమే ప్రజల మూడేంటో తెలుసుకుందాం, దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం అని ఆ ఇద్దరు పారిశ్రామికవేత్తలు, రెండు ప్రముఖ కంపెనీలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు అనుకుని ఆలోచించి ఈ సర్వే సంస్థకు ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడేంటో తెలుసుకోండి అని చెప్పారు. చెప్తే సైంటిఫిక్గా 50,000కు పైగా శాంపిల్స్ తీసుకొని వాళ్ళు సర్వే చేస్తే బయటపడ్డ నిజం ఇది. సో ఈ నిజం బయటపడ్డ తర్వాత ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టుబడులు పెట్టమని కానీ, ఆంధ్రప్రదేశ్లో మీ కూటమి కంటిన్యూ అయ్యే పరిస్థితి లేదని కానీ ముఖ్యమంత్రికో ప్రభుత్వానికో చెప్పలేరు. కాబట్టి ఈ సర్వేని ప్రజాబాహుల్యంలోకి వదిలేరు వాళ్ళు. వాస్తవం ఇది, మమ్మల్ని ఎలా పెట్టమంటారు పెట్టుబడులు అని ప్రభుత్వానికి ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ పంపించినట్లుగా అర్థం చేసుకోవాలి. సర్వే చేయాలంటే 50,000కు పైగా శాంపిల్స్ తీసుకుని సర్వే చేయాలంటే, సైంటిఫిక్గా సర్వే చేయాలంటే ఈ స్థాయిలో క్వశ్చనీర్ అన్ని అంశాలకు సంబంధించి దాదాపు ఒక 40-50 ప్రశ్నలు వేసి రకరకాల విషయాల్ని క్రోడీకరించి సమాచారాన్ని సేకరించి సర్వే చేయాలంటే కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. సర్వే సంస్థ ఏంటో తెలియకుండా, దానికి ఆఫీస్ లేకుండా, ఓ వెబ్సైట్ లేకుండా, స్టాఫ్ లేకుండా చాలామంది సర్వేలు సంస్థలు పెట్టుకుని వచ్చేస్తున్నారు. ఈ సర్వే చేసిన వాళ్ళు సుదీర్ఘకాలం అనుభవం ఉన్న సంస్థ, దేశంలో మిగతా రాష్ట్రాల్లో కూడా చేసిన సంస్థ. సో వాళ్ళతో సర్వే చేయించాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. పారిశ్రామికవేత్తలు కొత్తగా మార్కెట్లో ఒక ప్రోడక్ట్ తీసుకురావాలన్నా, ఒక బిజినెస్ చేయాలన్నా మార్కెట్ సర్వే చేయిస్తూ ఉంటారు. నిజానికి సర్వేలు ఎక్కువ పెద్ద పెద్ద కంపెనీలు, బిజినెస్ కమ్యూనిటీసే చేస్తాయి. ఎందుకంటే తమ సంస్థ ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నప్పుడు ఆ వ్యాపారం చేస్తే బిజినెస్ ఎలా ఉంటుంది అనే సర్వే చేస్తుంటారు. ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేయాలనుకున్నప్పుడు ఆ ప్రోడక్ట్కి సంబంధించిన మార్కెట్ ఎలా ఉంటుంది అనేది మార్కెట్ సర్వే జనరల్గా చేస్తుంటారు. సో అలా మార్కెట్ సర్వే చేసే ప్రాసెస్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న సందర్భంగా అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన గ్రాఫ్ ఎలా ఉంటుంది అని తెలుసుకునే సర్వే వీళ్ళు చేశారు. ఆ సర్వే చేసిన సందర్భంగానే ఈ వ్యవహారం బయటపడింది. ఈ వ్యవహారం కూటమి సర్కార్కు షాక్నిస్తుంది. కూటమి సర్కారు ఇప్పుడు ఎన్నికలు జరిగితే కూటమి సర్కార్కు వచ్చే నంబర్ 31 మాత్రమే, 31 స్థానాలు మాత్రమే వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది అనేది ఆ సర్వే చెప్పిన మాట. సో ఈ సర్వే పైన ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటివరకు ప్రకటన లేదు. ఫేక్ సర్వేనో, వాళ్ళు చేయించిందనో, వీళ్ళు చేయించిందనో ఇప్పటివరకు స్పందన లేదు. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కూడా ఈ సర్వే వారం రోజుల క్రితమే తెలుసు. తెలుగుదేశం పార్టీ అధినేత వైపు నుంచి దీంట్లో ఇప్పుడు ఈ సర్వేలో ఏ జిల్లాలో ఎంతమంది పరిస్థితి బాగుంది, ఎంతమంది పరిస్థితి బాగాలేదు అనేది మాత్రమే చెప్పారు. ఏ జిల్లాలో ఎవరి పరిస్థితి బాగుంది, ఎవరి పరిస్థితి బాగలేదు అనే దానికి సంబంధించిన నియోజకవర్గాల వారి సమాచారాన్ని ప్రభుత్వానికి సర్వే సంస్థ చేర్చింది. ప్రభుత్వం దగ్గర నుంచి కూడా ఆ సమాచారాన్ని చాలామంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చేర్చారు.
దీంట్లో ఏ ఎమ్మెల్యే పరిస్థితి అంటే నంబర్ మాత్రమే ఉంది, పర్టికులర్ ఎమ్మెల్యే పర్ఫార్మెన్స్ ఏంటో లేదు. పర్టికులర్ ఎమ్మెల్యే పర్ఫార్మెన్సెస్ కూడా ప్రభుత్వం దగ్గరికి చేరాయి. అది చాలామంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా తెలుసు అది. సో కూటమి సర్కార్కి ఇది ఒక అలార్మింగ్ సిచ్యువేషన్, కూటమి సర్కార్కి ఇది ఒక వార్నింగ్ బెల్. ప్రధానంగా కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల పేరుతో విపరీతంగా భూముల పందేరం చేయడం పైన కూడా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. సో ప్రభుత్వం దగ్గర నుంచి మనం మంచి పని కోసమో లేదో కంపెనీ నిజంగానే పెడదామని భూములు తీసుకుంటే కూడా ప్రజల్లో ఒక వ్యతిరేకత అనే ఒక స్టిగ్మాని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజలు మనల్ని ఒక విలన్లుగా చూస్తున్న పరిస్థితి కనపడుతోంది అని కూడా పెట్టుబడులు పెట్టబోతున్న పారిశ్రామికవేత్తల్లో ఒక ఆందోళన ఉంది. సో ఈ సర్వే తర్వాత, ఈ సర్వే రిపోర్ట్స్ తర్వాత ఆ పారిశ్రామికవేత్తలు ఏం చేయబోతున్నారు, పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెడతారా లేదా, వాళ్ళని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏ రకంగా కన్విన్స్ చేస్తుంది చూడాల్సి ఉంది.